మట్టి ప్రసాద్. మీరు తమ్లైన్ చూసే ఉంటారు. బీసీ జపం ఎవరి కోసం? ఎవరు మన శత్రువు? ఓట్ల కోసమా? ఆల్ పార్టీలు ధర్నా. అసలు మన శత్రువు ఎవరు? బీసీల నలభై రెండు శాతం ఆపుతున్నది ఎవరు? ఏ పార్టీ ఆపుతుంది అనేది క్లారిటీ లేకుండా పోయింది తెలంగాణ రాష్ట్రంలోని. బీసీలకు నలభై రెండు శాతం రావా వాటా రావాలని చెప్పేసి అని కాంగ్రెస్ ధర్నా చేస్తుంది, బీజేపీ కూడా ధర్నా చేస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇక కమ్యూనిస్టులు అన్నలంటే వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళు ఉద్యమం చేసుకుంటే వస్తున్నారు. బహుజన సమాజ్ పార్టీ కానీ, బహుజన ముక్తి పార్టీ కానీ, ఇంకా బహుజనకు సంబంధించిన రకరకాల పార్టీలు ఏ అన్నా కానీ ఉద్యమం మద్దతు ఇస్తూ చేస్తూనే వస్తూనే ఉంటున్నాయి. కానీ గమ్మత్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేస్తుంది, ధర్నాలు చేస్తుంది, బీసీలకు అనుకూలంగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి అని. బీజేపీ పార్టీ కూడా బీసీ బిల్లు నలభై రెండు శాతం అమలు కావాలని చెప్పేసి అని ధర్నా చేస్తుంది. అలా ఇలా శత్రు ఎవరు గమ్మత్తుకుంది నాకు ఈ విషయం అర్థం కావట్లే అసలుకి. అసలు బీసీలకి శత్రు శత్రు ఎవరు? బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అమలు చేస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారు ఆధ్వర్యంలో మరి ఆపుతుంది ఎవరు ఇక్కడ? కాంగ్రెస్ పార్టీ, కేంద్ర నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ పార్లమెంట్లో తీర్మానం చేయాలని చెప్పేసి అని అంటారు. మేము లేదు, మేము రాష్ట్రాలకు ఇచ్చినాం అని బీజేపీ పార్టీ అనేది ఏంటంటే మేము రాష్ట్రాలకు ఇచ్చినాం, రాష్ట్ర ముఖ్యమంత్రులు చేసుకోవచ్చు అని చెప్పేసి అని బీజేపీ పార్టీ చెప్తుంది. ఇప్పుడు గమ్మత్ ఏంటంటే బీజేపీ వాళ్ళు జెండాలు పట్టుకొని ధర్నాలు చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ధర్నా చేస్తారు. అరే బీసీల శత్రు ఎవరు అర్థం కావట్లా అసలుకి, బీసీల శత్రు ఎవరు అర్థం కావట్లా. ఇదంతా ఓట్ల రాజకీయం. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఓట్లు ఉన్నాయి, మున్సిపాలిటీ ఓట్లు ఉన్నాయి, కార్పొరేషన్ ఎలక్షన్లు ఉన్నాయి. వీటి కోసం వాళ్ళ ఆల్ పార్టీలు వాళ్ళ ఉనికిని కాపాడుకోవటం కోసం వాళ్ళ ఉనికిని కాపాడటం కోసం ఆల్ పార్టీలు ఓట్ల రాజకీయం చేస్తనే తప్ప, బీసీల బతుకుల మీద చెలగాటలు ఆడుతూనే తప్ప బీసీలని పట్టించుకొని బీసీలకి కావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావాలని చెప్పేసి అని ఏ కాంగ్రెస్ అయినా ఏ బీజేపీ పార్టీ అయినా అంత బలంగా వాళ్ళకెళ్ళి చూడట్లేదు, బీసీ రిజర్వేషన్కి వెళ్ళి మాట్లాడట్లేదు. అర్థమైపోతుంది కదా, తెలంగాణలో బీసీ బీసీ బంద్ కోసం బీజేపీ ఉద్యమం చేయటం ఏంది, కాంగ్రెస్ ఉద్యమం చేయటం ఏంది? కాంగ్రెస్ ఏం బీజేపీ మీద చెప్పిద్ది, బీజేపీ మీద చెప్పిద్ది, బీజేపీ ఏం కాంగ్రెస్ మీద చెప్పిద్ది. అసలు హైకోర్టులో వేసింది ఎవరు? జాగృతి రెడ్డి, జాగృతి రెడ్డి కదా వేసింది. బీసీలకి ఏ మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే మేము ఊకోమని చెప్పింది జాగృతి జాగృతికి సంబంధించిన రెడ్డి సంఘం కదా. ఇందుకు సంబంధించిన ఓసీలకు సంబంధించిన వాళ్ళు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే పక్కాగా మా రాజకీయ పునాదులు కదిలిపోతాయని చెప్పేసి అని భయంతోని కదా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వట్లేదు. అది కాంగ్రెస్ అయినా బీ బీజేపీ అయినా. తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల యాభై లక్షల మంది బీసీలు ఉంటే వాళ్ళ ఓటా ప్రకారం వాళ్ళ ఓటా ప్రకారం అసెంబ్లీలో అయినా, పార్లమెంట్లో అయినా, జెడ్పీటీసీలైనా, ఎంపీటీసీలైనా, సర్పంచ్లైనా వాళ్ళకు ఓటాలు ఎక్కువ వస్తాయి. ఎక్కువ వస్తే ఆధిపత్యంగా వాళ్ళే ఉంటారు. మా ఓసీలకు సంబంధించి, మా అగ్రవర్ణాలకు సంబంధించి మా సీట్లు మాకు తగ్గిపోతాయి, పెత్తందానం మొత్తం బీసీలకి అంకితం అయిపోతుంది అనే భయం, వాళ్ళ పునాదులు కదులుతాయి అనే భయంతోనే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయట్లేదని చెప్పేసి అని నేను బలంగా చెప్తున్నాను. అసలుకి ఎవరు శత్రువో ఎవరు మిత్రువో తెలియకోకుండా ధర్నా చేస్తున్నారు. నాకు విచిత్రం అనిపిస్తుంది. అసలుకి ఎవరు శత్రువో ఎవరు మిత్రువో అర్థం కావట్లే అసలుకి ఈ ధర్నాలు. ఇన్ని వేల మంది, రెండు కోట్ల యాభై లక్షల మంది బీసీ అన్నలు, బీసీ అక్కలు ఇంతమంది ఉంటే ఇంతమందికి అన్ని పార్టీలు ఉన్నాయి. ఆల్రెడీ అన్ని పార్టీలల్లా, బహుజన పార్టీలల్లా, సమాజ పార్టీలల్లా, మళ్ళీ పోతే కమ్యూనిస్టులల్లా, సిపిఎం, ఎర్రజెండా పార్టీలు, బీజేపీ, బీఆర్ఎస్, రకరకాల పార్టీలన్నింటిలో బీసీ అన్నలు ఉన్నారు. నలభై రెండు శాతం కోసం అందరూ ఉద్యమం చేస్తున్నారు. మరి శత్రువు ఎవరు అర్థం కావట్లేదు. గమ్మత్ ఏంటంటే శత్రువు ఎవరు అంటారు? బీసీలకి శత్రువు ఎవరు? బీసీ బిల్లు నలభై రెండు శాతం ఆపుతుంది ఎవరు? అమలు చేయకోకుండా ఆపుతుంది ఎవరు? వాళ్ళని ఇబ్బంది పెడుతున్న పార్టీలు ఏవి? వాళ్ళ అభివృద్ధికి దూరంగా ఉంచుతున్న పార్టీలు ఏవి? వాళ్ళ సంక్షేమ పదాలు అందకోకుండా చేస్తున్న పార్టీలు ఏవి?
చెప్పండి, మీకు అనిపించట్లేదు అసలుకి? బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలు ధర్నా చేస్తున్నాయి. మరి శత్రువు ఎవరు ఈడ? ఇక్కడ శత్రువు ఎవరు అనేది నా క్వశ్చన్. నాకు చాలా గమ్మత్తు అనిపించింది అసలుకి. ప్రతిపక్షాలు ఉన్నది వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ లోక్సభలో ప్రతిపక్షంగా ఉంది, బీజేపీ పార్టీ అధిక అధికారాలు ఉంది ప్రధానమంత్రిగా. పార్లమెంట్లో కానీ అసెంబ్లీ కానీ తీర్మానం చేసి రాష్ట్రపతి గవర్నర్లకు లెటర్ పంపించి ఆమోదం పంప ఆమోదం చేయాల్సిన పార్టీలుగా ఈ పార్టీలు కూడా రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నాయి. షెడ్యూల్ నైన్ నైన్ నైన్లో చేర్చాలని చెప్పేసి అని ఉద్యమం చేస్తున్నాయి. అంటే ఒక నైన్ షెడ్యూల్కు చేర్చడం కోసం ప్రభుత్వాలు ఏయైనా కానీ ప్రభుత్వాలు ఏయైనా కానీ ముందుకు రాకోకుండా బీసీలను వెనకవాడిన బ్యాక్వర్డ్ క్యాస్ట్గానే ఉండాలని చెప్పేసి అని, ఇంకా వాళ్ళు దేనికి నోచుకోకుండా ఉండాలని చెప్పేసి అని ఇటు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ బలంగా వాళ్ళకి రిజర్వేషన్ చేయకోకుండా అడ్డుపడుతున్నాయి రెండు పార్టీలు. ప్రజలారా గమనించండి, మీరు ఇప్పటికీ అన్ని పార్టీలలో పనిచేసి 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 అలిసిపోయారు. ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బీసీలకు నలభై రెండు శాతం బీసీ బిడ్డలారా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పేసి అని కోట్లాడుతుంటే మీకోసం ప్రేమ ప్రేమగా Congress party Congress party Congress party ఉద్యమం చేస్తుంది, బీజేపీ పార్టీ ఉద్యమం చేస్తుంది. మరి బీసీల శత్రు నాకు అదే గమ్మత్తుగా అనిపిస్తుంది. ప్రజలారా, ఇలాంటి పార్టీలను నమ్మమాకండి. మన బతుకుల మీద, మన బీసీ బతుకుల మీద ఇలాంటి పార్టీలు చెలగాటం ఆడుతున్నాయి, వీళ్ళని నమ్మొద్దని చెప్పేసి అని నేను ప్రజలకి మనవి చేస్తున్నాను. ఇయ్యాల్సింది వాళ్ళే, ఇచ్చేది వాళ్ళే, అమలు చేయాల్సింది వాళ్ళే. అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా. ప్రతిపక్షాలు ఉన్నది కాంగ్రెస్, అధికార పక్షాలు ఉన్నది బీజేపీ. పార్లమెంట్లో ఇన్ని ఉద్యమాలు, ఇన్ని ధర్నాలు, బీసీ నాయకులు ఇన్ని ఉద్యమాలు, ఇన్ని ధర్నాలు చేస్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోదు, వాళ్ళ మనసులను పెట్టి ధర్నాలు చేపిస్తారు. బీసీలకి మేమున్నాం అని చెప్పేసి అని, కాంగ్రెస్ పార్టీ మేమున్నాం అని చెప్పేసి ధర్నా చేస్తారు. ఈడబ్ల్యూఎస్ కింద ఓసీలకు సంబంధించింది ఎవరు ఉద్యమం చేశారు? ఓసీలు ఎవరు రోడ్డెక్కారు ఓసీలు? ఎవరు తెలంగాణ బంద్ అని చెప్పారు ఓసీలు? ఎవరు రాస్తా రోకలు చేశారు ఓసీలు? ఎవరు పిడికిలు బట్టి బలంగా మా ఓసీలకి పది శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి అని పార్లమెంట్లో అసెంబ్లీలో ముట్టడించింది ఏ ఓసీలు ముట్టడించారు? ఏ ఉద్యోగస్తులు ముట్టడించారు? ఏ ఉద్యమకారులు ముట్టడించారు? ఎవరు ముట్టడించారు చెప్పండి? ఈడబ్ల్యూఎస్కి తెలంగాణలో జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. మేము ఐదు శాతం ఉన్నాం రెడ్లో, మాకు పది శాతం రిజర్వేషన్లు ఎందుకని చెప్పేసి నన్ను గౌరవంగా చెప్పిండు. మరి ఎవరు ఉద్యమం చేశారు అసలుకి? ఈడబ్ల్యూఎస్కి ఐదు శాతం ఉన్న ఓసీలకి పది శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చి పార్లమెంట్లో ఆమోదించింది ఎవరు? నాలుగు వందల డెబ్బై మంది ఎంపీలు ఈడబ్ల్యూఎస్కి ఓసీలకి పది శాతం రిజర్వేషన్ల కోసం పార్లమెంట్లో నాలుగు వందల డెబ్బై మంది ఓట్లు ఎట్టేశారు. ఓ బీసీ ఎంపీలారా, ఓ బీసీ ఎంపీలారా, మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఎట్టేశారు ఓటు ఈడబ్ల్యూఎస్కి? మరి బీసీకి బీసీ సంబంధించి అదే నాలుగు వందల డెబ్బై మంది ఎంపీ పార్లమెంట్లల్లా బీసీలో ఉన్న ఓ అన్నల్లారా, ఓ ఎంఏ ఎంపీలారా, మీరెందుకు బల్లా గుద్ది అడగట్లేదు మా బీసీ రిజర్వేషన్ కావాలి అని చెప్పేసి అని మీరు ఎందుకు అడగట్లేదు అని చెప్పేసి అని మిమ్మల్ని అడుగుతున్నా ఎంపీలారా, బీసీ ఎంపీలారా. ఎందుకంటే అసలు ఎంత గమ్మత్ అంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ వాళ్ళు బీసీ నలభై రెండు శాతం ఉద్యమానికి ధర్నా చేస్తారు, బీజేపీ వాళ్ళు నలభై రెండు శాతానికి ఉద్యమం చేస్తారు, అందరూ ఉద్యమం చేస్తారు. శత్రువు ఎవరేడా? అసలు శత్రువు ఎవరో అర్థం కావట్లా. గమ్మత్ ఏంటంటే తెలంగాణలో మరి వీళ్ళకి న్యాయం చేసే నాయకుడు ఎవరు? న్యాయం చేసే పార్టీ ఏది? వీళ్ళ గురించి పట్టించుకునే పార్టీ ఏది? ఇంకా బీసీ వాళ్ళు వెనకబడటానికి వెనకబడే ఉండాలా? డెబ్బై ఎనిమిది సంవత్సరం దిన డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, బీసీలకు ఇంకా వెనకబడేనే ఉన్నారు. ఎంత గమ్మత్ అంటే అసలుకి. మా ఖమ్మం జిల్లాలో నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే ఎస్సీలకి ఎస్సీ రిజర్వేషన్ ఉంది, బీసీ ఎస్టీకి ఎస్టీ రిజర్వేషన్లు ఉన్నాయి. జనరల్కి వస్తే కమ్మాసో రెడ్డిసో బ్రాహ్మణ్సో ఎలమో వాళ్ళు పాపం జనరల్కి వచ్చి ఎమ్మెల్యే టికెట్లు కొట్టుకొని పోతారు. బీసీలకి సపరేట్ రిజర్వేషన్ లేదు. బీసీలు జనరల్కి వచ్చి ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడటానికి కమ్మలు రెడ్లు కమ్మలు రెడ్లు బ్రాహ్మణ్స్ ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు అధికారం ఉంటుంది కాబట్టి వాళ్ళు జనరల్లో వచ్చి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు.
వాళ్ళు జనరల్ వచ్చి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు. మరి బీసీలు ఏడ నిలబడాలా? పోనీ బీసీలకి జనరల్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా సర్లే పోనీ అని చెప్పేసి అని బీసీ బీసీకి ఏమన్నా టికెట్ ఇచ్చి గెలిపిస్తారా అంటే అది లేదు. అసలు టికెట్ ఇయ్యరు, గెలిపే ఇయ్యరు. మరి బీసీలు ఎట్ట బతకాలా? బీసీలు ఎట్ట బతకాలి చెప్పండి? ఓసీలకైతే ఆర్థికంగా వాళ్ళు ఇప్పుడు కాదు, గత వంద సంవత్సరాల కిందటే ఆర్థికంగా చదువుకొని ఉద్యోగాలుండి, భూములుండి, వ్యాపారాలుండి, పెట్టుబడులు ఉన్నాయి, ఫ్యాక్టరీలు ఉన్నాయి, సినిమా థియేటర్లు ఉన్నాయి, హీరోలు వాళ్ళే, హీరోయిన్లు వాళ్ళే, రకరకాల వ్యాపారాలు, రియల్ ఎస్టేటు, సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ వాళ్ళయే. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల ఇప్పటికి వాళ్ళకి ఆర్థికంగా అడుక్కోవటం, వాళ్ళు ఆర్థికంగా ఇప్పటికి వెనకబడిన వాళ్ళే, బ్యాక్వర్డ్ కాస్ట్లో మిగిలిపోయారు చైతన్యం లేక. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతున్న దమ్ముంటే రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేసి ఎలక్షన్కి రావాలని కాంగ్రెస్ పార్టీకి అవుట్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దమ్ముంటే మీరు రావాలని చెప్పేసి అని అడుగుతున్నారన్న. ఓకే, కామెంట్లో నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకి ఉద్యమం చేస్తుందన్న రిజర్వేషన్లు కావాలని. మరి బీజేపీ పార్టీ ఎందుకు ఉద్యమం చేస్తుందన్న రిజర్వేషన్లు నలభై రెండు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని బీజేపీ ఎందుకు ఉద్యమం చేస్తుంది చెప్పండి, నాకు అర్థం కావట్లా. ఎవరైనా కామెంట్ రూపాయలు చెప్పండి, నేను తెలుసుకుంటా, అసలు నాకు అర్థం కావట్లా. బీజేపీ ఎందుకు ఉద్యమం చేస్తుంది నలభై రెండు శాతం కోసం ధర్నా చేస్తుంది, కాంగ్రెస్ ఎందుకు ధర్నా చేస్తుంది? ప్రతిపక్షాలు వీళ్ళే, అధికార పక్షాలు వీళ్ళే కదా. మరి వీళ్ళకి శత్రువు ఎవరు? బీసీలకు శత్రువు ఎవరు? కామెంట్లో చెప్పండి, నేను లైవ్లో ఉంటా. బీసీలలో ఐక్యత లేకుండా చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు, వాస్తవం అన్నగారు, మీరు పెట్టింది వాస్తవం. బీసీలలో ఐక్యత లేకోకుండా చేస్తున్నారు రాజకీయ నాయకులు. వాళ్ళ ఓట్ల కోసం, వాళ్ళ సీట్ల కోసం, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ గుర్తింపు కోసం చేస్తున్నారు తప్ప బీసీల మీద ప్రేమ లేదు. పగట ప్రేమే ఉంది తప్ప అసలైన నిజమైన ప్రేమ వాళ్ళకి లేదని చెప్పేసి నేను బలంగా చెప్తున్నాను. అవునన్న గారు, కేవలం political mind game, mind political game అన్న నిజం. ఇది మొత్తం పొలిటికల్ పొలిటికల్ గేమ్ అన్న ఇది నిజం మీరు చెప్పింది. ఎంతకాలం ఈ ఘోరం? అవును, ఎంతకాలం ఈ ఘోరం చూస్తా ఉంటున్నారు, చూస్తా ఉంటున్నారు. ఇంకెన్ని ఇంకెన్ని రోజులు చూస్తారు? అది చాలా బాధ అనిపిస్తుంది అన్న. బీజేపీ వాళ్ళు బీసీలకు నలభై రెండు శాతం కావాలని ధర్నా చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు రోడ్డు ఎక్కారు.
అది బీసీల్ని మోసం చేస్తున్న పార్టీల్ని తరిమికొడితే బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీరు ధర్నాలు చేసి ఆపి బీసీలకే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళ హక్కులను కాపాడాలని చెప్పేసి అని చేస్తూ ఈ మీ మట్టి ప్రసాద్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.